అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఆవైతే ఈనిందని జున్ను అయితే పంపించింది కదండి డాడీ చేత. తర్వాత వచ్చేసి మా తమ్ముడు వస్తున్నాడని చెప్పేసి తనతో ఇవన్నీ పంపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పొట్టు మినపప్పు అనమాట. లాస్ట్ టైం పంపించిందండి అమ్మ అయితే, అదైతే అయిపోయింది. వచ్చేసి కొంచెం మినపప్పు అలాగే కొంచెం ఉలవలు కూడా పంపించిందండి, ఉలవచారు చేసుకోవడానికి అని చెప్పేసి. దాంతోపాటు కొన్ని జున్నుపాలు కూడా పంపించిందండి. మా చెల్లి వచ్చేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసింది, ఏకంగా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసిందండి. దానివల్ల చూస్తున్నారు కదా, ఇలా ఐస్ అయితే కట్టేసిందండి, పాలన్నీ కూడా ఐస్ కట్టేశాయి. వచ్చేసి కాసేపు ఇలా సపరేట్ చేసుకున్నానండి. తర్వాత కూడా రావట్లేదని చెప్పేసి కొన్ని వేరే పాలు కూడా వేసేసి నేను వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అమ్మ వచ్చేసి టూ బాటిల్స్తో అయితే మిల్క్ అయితే పంపించిందండి. ఒక వన్ బాటిల్ వచ్చేసి ఇలా మొత్తం క్లాట్ అయిపోయింది అనమాట. ఒక బాటిల్ వచ్చేసి పర్వాలేదండి, మొత్తం గడ్డ అయితే ఏమీ కట్టలేదు కానీ బాగానే వచ్చాయన్నమాట పాలు. ఇదిగోండి, ఇవి వచ్చేసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టిందనమాట. ముందు బాటిల్ వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసింది మా చెల్లి. నేను వచ్చేసి కొన్ని పాలు ఎక్కువైపోయాయని చెప్పేసి కొంచెం అయితే తీసేస్తున్నానండి వేరే బౌల్లోకి. అవి వచ్చేసి నేను వేడి చేసేసి ఖుషికి ఇచ్చేస్తాను. నాకు జున్ను కోసం కావాల్సిన పాలు వచ్చేసి నేను కొన్ని ఇక్కడ తీసేసుకున్నానండి ముందే. ఇందులో వచ్చేసి నేను కొన్ని మిరియాలు అలాగే ఇలాచి దంచి వేసుకున్నానండి. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను స్వీట్కి సరిపడా. వచ్చేసి మిల్క్ అంతా ఇలా మంచిగా షుగర్ కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. కొంచెం చిటికెడు పసుపు అయితే యాడ్ చేయాల్సింది, మర్చిపోయాను అనమాట. ఇదిగోండి, వేరే బౌల్ అయితే కాచున్నాను కదా, ఆ పాలు వచ్చేసి ఇందులో వేసున్నానండి. చాలా థిక్గా వచ్చున్నాయి. వచ్చేసి ఖుషి కోసం అయితే తాగమని ఇచ్చున్నానండి. సగం వరకు బాగానే తాగింది. చల్లారిన తర్వాత ఏంటంటే గడ్డ కట్టేసాయండి. పాలు కదండి, కొంచెం చల్లారిన తర్వాత అయితే గడ్డ అయితే కట్టేస్తున్నాయి అనమాట. ఇక నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నానండి, కొత్తగా ఇంకివ్వడానికి అయితే ఎవరు లేరనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఖుషికి వేడి చేసి ఇచ్చేసాను. ఇదిగోండి, జున్ను అయితే నేను కుక్కర్లో పెట్టేసుకున్నానండి. సిక్స్ విజిల్స్ పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, వేడివేడిగా అయితే నేను తీసేస్తున్నానండి. కనుక ఇలా కనిపిస్తుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత గడ్డలాగా అయితే వచ్చిందనమాట. మరి అమ్మ చేసినంత కమ్మగా రాలేదు కానీ పర్వాలేదు, బాగానే వచ్చింది. చాలా సాఫ్ట్గా వచ్చింది కదండి. ఇది వేడి మీద ఇలా ఉందనమాట. కొంచెం చల్లారిన తర్వాత గడ్డలాగే వచ్చింది. వచ్చేసి ఆవి నేను ప్రతిసారి కూడా మా డాడీ జున్ను అయితే తీసుకొస్తారండి. ఎందుకంటే వన్ ఇయర్కి ఒక్కసారే కదండి. ఖచ్చితంగా మిస్ కాకుండా ముందు పాలైతే తీసేసి మాకు జున్ను చేసి మా అమ్మ అయితే పంపిస్తుంది అనమాట డాడీ చేత. చాలా వరకు అమ్మ జున్ను అయితే పంపించిందండి. ఒక రెండు క్యాన్ల నిండా పంపించింది. అలాగే ఒక పెద్ద బాటిల్ వరకు మిల్క్ అయితే పంపించిందండి. అమ్మ చాలా బాగా చేసిందండి, గడ్డలాగా చేసింది, చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే తెలిసిన వాళ్ళందరికీ ఇక్కడ షేర్ చేస్తున్నాను. అలాగే నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నానండి, వీలైతే ఒకసారి వాచ్ చేయండి. వచ్చేసి ఐస్ క్రీమ్ డబ్బాలండి, మా చెల్లి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను. వాళ్ళైతే యూజ్ చేయట్లేదు, చాలానే ఉన్నాయండి వాళ్ళ ఇంట్లో. వాళ్ళు వచ్చేసి పడేద్దామని అయితే ఉంచున్నారండి. నాకు వచ్చేసి డబ్బాలు పడేయాలంటే అస్సలు మనసు రాదనమాట. ఏంటో తెలియదండి, డబ్బాలకి నాకు ఒక ఎఫెక్షన్ అయితే ఉందనుకుంటాను. ఒక్క డబ్బా కూడా పడేబుద్ది కాదనమాట. చూడగానే ఎంత ముద్దుగా ఉన్నాయి అనిపించింది. మా ఖుషికి ఇలా స్నాక్స్ చేయడానికి బాగుంటుందని తీసుకొచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను మిక్స్డ్ సాలడ్ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది, వెజిటబుల్స్ తో చేస్తున్నానండి. వాళ్ళ స్కూల్లో వచ్చేసి న్యూట్రిషన్ డే అయితే అయ్యి ఉండింది అనమాట. సో అప్పుడు వచ్చేసి నేను ఇలా వెజిటబుల్ సాలడ్ అయితే చేసి పెట్టేస్తున్నాను. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి, చాలా వేడిగా ఉంటుంది. అలాగే పిల్లలకి బాడీ డిహైడ్రేషన్ కూడా త్వరగా అయిపోతుంది అనమాట. అలాంటి టైంలో ఇలా హెల్తీగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే బాడీ కూడా డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. వచ్చేసి నేను కొంచెం పొట్టు మినపప్పు అయితే నానబెట్టుకుని వాటర్ వేయకుండా గ్రైండ్ చేస్తున్నానండి.
నాకు వచ్చేసి గ్యాస్ అయిపోయింది కదా, సో నేను ఇక్కడ స్టీల్ కుక్కర్లో అయితే ట్రై చేస్తున్నాను, వస్తుందా రాదని కొద్దిగా పప్పు అయితే నానబెట్టున్నాను. సో తర్వాత వచ్చేసి ఇలా పునుగుల్లాగా వేసుకున్నానండి. అస్సలు అతుక్కోకుండా చాలా బాగా వచ్చాయండి. సో ట్రైల్ అయితే సక్సెస్ అయింది. ఈసారి కొంచెం ఎక్కువ పప్పు నానబెట్టుకొని మళ్ళీ వేసుకోవాలి. చాలా టేస్టీగా వచ్చాయి. ఇలా మాడిపోయినట్టు కనిపిస్తున్నాయని చెప్పి మాడిపోయి అనుకోవద్దండి. ఇది వచ్చేసి పొట్టు మినపప్పు కదండి, కలర్ అయితే అలానే కనిపిస్తుంది. హస్బెండ్కి వచ్చేసి టేస్ట్ చాలా బాగా నచ్చిందనమాట. నేనైతే కొంచెం మినపప్పు ఉంచేసుకొని కొంచెం అత్తగారు వాళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. అత్తగారు కూడా టూ టైమ్స్ అయితే గారెలు వేసి చూసారంట, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పి నాకు చెప్పారనమాట. కానీ అమ్మ పంపించిన ఉలవలు కూడా నేను మా అత్తగారు అడిగారని చెప్పేసి ఉలవపిండి చేసి కొంచెం ఇచ్చేసానండి. కొంచెం వచ్చేసి మా ఫ్రెండ్కి ఇచ్చేసాను. మా ఫ్రెండ్ వచ్చేసి ఉలవచారు చేసుకుంటానని చెప్పేసి అడిగింది. సో అందుకోసం అని చెప్పేసి తనకు కొంచెం అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. వచ్చేసి ఇంక అట్టే ఏం పెట్టుకోలేదండి. ఇక్కడ వచ్చేసి ఖుషికి డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టున్నాను చెప్పాను కదండి ఆన్లైన్లో. కొన్ని డ్రెస్సులు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇదిగోండి ఇలా వచ్చాయి. పర్వాలేదండి, క్వాలిటీ అయితే బాగుంది. ఫస్ట్ క్రైలో పెట్టిన దానికంటే మ్యాక్స్లో డ్రెస్సెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. నేను కూడా ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, చాలా బాగా వచ్చింది. వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. ఖుషీకి అండ్ వాళ్ళ డాడీకి ఇద్దరికి కూడా నేను మస్క్ మిలన్ అయితే కట్ చేసి పెట్టేశాను. వాళ్ళిద్దరూ అయితే తింటున్నారనమాట. సమ్మర్ కదండి, మోస్ట్లీ ఇలాంటి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అయితే ఇవ్వడానికి నేను ఎక్కువగా చూస్తానన్నమాట వీళ్ళకి. హస్బెండ్ కూడా ఫ్రూట్స్ అయితే ఎక్కువగా తీసుకొస్తుంటారు కదండి. ఈసారి అయితే ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకుంటున్నారనమాట. ఉండి ఇలా పెద్ద పెద్దగా క్యూబ్స్ లాగా కట్ చేసి వారిద్దరికి అయితే పెట్టేస్తున్నానండి. వాళ్ళిద్దరూ తింటున్నారనమాట. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.